కలడని లేడని కలతలెందుకో, మంచి మనసులోని కలడు రాఘవేంద్రుడు. కలడని లేడని కలతలెందుకో, మంచి మనసులోని కలడు రాఘవేంద్రుడు. చక్కని నీ నడతయే మంత్రాలయము, ఆ చల్లని నీ కరుణయే బృందావనము. చక్కని నీ నడతయే మంత్రాలయము, ఆ చల్లని నీ కరుణయే బృందావనము. కలడని లేడని కలతలెందుకో, మంచి మనసులోని కలడు రాఘవేంద్రుడు. అజ్ఞానపు చీకటితో యాత్రలెందుకు, అజ్ఞానపు చీకటితో యాత్రలెందుకు, నీ ఎదుటనున్న దైవాన్ని చూడవెందుకు, నీ ఎదుటనున్న దైవాన్ని చూడవెందుకు. కదలలేని రాయినే దైవమందువు, కదలలేని రాయినే దైవమందువు, నిన్ను కరుణించే మనిషినే ముఖాలదందువు, నిన్ను కరుణించే మనిషినే ముఖాలదందువు. కలడని లేడని కలతలెందుకో, మంచి మనసులోని కలడు రాఘవేంద్రుడు. గగనమందు సూర్యుణ్ణి మబ్బు మోయును, గగనమందు సూర్యుణ్ణి మబ్బు మోయును, ఈ మనిషినేమో తాను అనే అహం మోయును, ఈ మనిషినేమో తాను అనే అహం మోయును. కళ్ళ కపట మెరుగని మనిషి హృదయము, కళ్ళ కపట మెరుగని మనిషి హృదయము, ఈ మనిషిలోని దైవాన్ని మరచెనెందుకో, ఈ మనిషిలోని దైవాన్ని మరచెనెందుకో. కలడని లేడని కలతలెందుకో, మంచి మనసులోని కలడు రాఘవేంద్రుడు. దైవభక్తితోటి నీవు రాఘవేంద్రుని, దైవభక్తితోటి నీవు రాఘవేంద్రుని, ఆచరణ కమల మందున సుమము నీవై, ఆచరణ కమల మందున సుమము నీవై, ముక్తి నొసగు ఈ పరమ పద మందున, ముక్తి నొసగు ఈ పరమ పద మందున, నీవు భక్తితోటి సాగిపోయి మోక్షముందరా, నీవు భక్తితోటి సాగిపోయి మోక్షముందరా.
కలడని లేడని కలతలెందుకు, మంచి మనసులోని కలడు రాఘవేంద్రుడు. చక్కని నీ నడతయే మంత్రాలయము, ఆ చల్లని నీ కరుణయే బృందావనము. కలడని లేడని కలతలెందుకో, మంచి మనసులోని కలడు రాఘవేంద్రుడు.